నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన టూ లేట్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పది రోజులు కంపెనీ పని మీద కలకత్తా వెళ్ళొచ్చేసరికి జానకి పెళ్లి శుభలేఖ వచ్చింది. ఆశ్చర్యపోయాను. తెల్లబోయి చూశాను. జానకి పెళ్ళా? తనకు తెలియకుండా, తనని అడగకుండానే, తనకు చెప్పకుండానే. ఏమిటిది? ఎందుకు ఇలా జరుగుతుంది? అంత తొందరగా జానకి సంబంధం ఎందుకు కుదుర్చుకున్నారు? కనీసం అమ్మ వాళ్ళైనా రాయలేదేంటి? ఆతృతగా వరుడి పేరు చూశాను. ఎవడో బి సూర్యనారాయణ. ఎవడైతే నాకెందుకు? అసలు ఇలా ఎందుకు జరిగిందన్నదే నా బాధ. ఆలోచించి ఆలోచించి తల బద్దలయ్యింది. ప్రయాణం చికాకు తోడు ఇదో చికాకు. సంగతి ఏమిటో తెలియని బాధ భరించలేనిదయ్యింది. ఎల్లుండి రాత్రికే పెళ్ళి. పెళ్ళికి వెళ్ళాలా? ఎందుకు వెళ్ళటం? నాకేం అవసరం? మాట మాత్రమైనా చెప్పకుండా పెళ్లి చేసుకుంటున్న వాళ్ళింటికి నేనెందుకు వెళ్ళాలి? పెళ్లికి ఒప్పుకునే ముందు కనీసం జానకైనా ఓ ఉత్తరం మొక్క రాసి నీ అభిప్రాయం ఏమిటని అడిగితే ఎంత బాగుండేది. ఆ తర్వాత చేసుకోవచ్చుగా ఆ పెళ్ళి. కనీసం అమ్మైనా నాన్నైనా రాయొచ్చుగా. బహుశా వాళ్ళకి తెలియదేమో. తలుచుకున్న కొద్దీ ఒళ్ళు మండుతుంది. అందరి మీద కోపం వస్తుంది. ఏదో కసి ఉడుకుమొత్తనం వస్తున్నాయి. మనసంతా అవ్యక్తమైన బాధ నిండింది. ఎవరిని ఏమనాలో, ఎవరిది తప్పు, ఎందుకు ఇలా జరిగిందో అన్న ప్రశ్నలు సందేహాలు మనసును పిండేస్తున్నాయి. స్నానమైనా చేయకుండా అలా పక్క మీద వాలిపోయాను. పెళ్లికి వెళ్లకుండా అసలు సంగతి తెలియకుండా బాధపడుతూ కూర్చోవటం కంటే వెళ్ళి సంగతి ఏమిటో తేల్చుకోవటం మంచిదేమో. కష్టమైనా సంగతి తెలిస్తే భరించగలననిపించింది. ఎల్లుండి రాత్రి పెళ్లి. రాత్రి ట్రైన్ ఎక్కితే ఎల్లుండి పొద్దుటికి చేరగలను. ఆ ఆలోచన వచ్చాక ఇక ఆలస్యం చేయలేదు. రాత్రి ట్రైన్ ఎక్కాక మనసు కాస్త స్థిమితపడింది. ఆరాటం ఆందోళన కాస్త తగ్గినట్లు అనిపించింది. రిక్షా సందు మలుపు తిరగకుండానే బాజాలు గట్టిగా వినిపిస్తున్నాయి. రిక్షా దిగాను. పందిళ్ళు, రాటలు, రంగవాటికలు, చాందినీలు, కుర్చీలు అంతా అట్టహాసంగానే ఉంది వీధి పందిరి. పందిట్లో స్నాతకమవుతుంది నేను లోపలికి వెళ్ళేసరికి. హడావుడిగా తిరుగుతున్న మామయ్య నన్ను చూశారు. ఓ క్షణం మామయ్య మొహం అదోలా అయింది. పైనున్న జరీ కండువాత మొహం తుడుచుకుంటున్నట్లు తన మొహం చాటు చేసుకున్నారు. నేను ముందుకు వెళ్ళటం చూసి అప్పుడే నన్ను చూసినట్లు ఆశ్చర్యంగా మొహం పెట్టాడు. నవ్వాడు. ఏరో ఇదేనా రావటం? నిన్న సాయంత్రానికి కూడా రాకపోతే ఇంక రావనుకున్నాం అన్నాడు.
రావు అనుకున్నావు అన్న మాటలో ఎలా వచ్చావు అని అర్థం వినిపించింది నాకు. పద పద లోపలికి వెళ్ళి కాఫీ గట్రా తాగి స్నానం చెయ్యి అంటూ ఇంకొక పక్కకు వెళ్ళిపోయారు. నాలుగు అడుగులు వేశాను లోపలికి. పందిట్లోంచి అమ్మ నన్ను చూసింది కాబోలు లేచొచ్చింది. మురళి వచ్చావా అంది. తర్వాత నెమ్మదిగా రావనుకున్నాన్రా అంది. నాన్నగారేరమ్మా అడిగాను. రాలేదు, నేను ఒక్కరితోనే వచ్చాను అంటూ నా మొహంలో అదోలా చూసింది. ఇంతలో ఏదో పట్టుకున్నట్టు వెళ్తున్న అత్తయ్య నన్ను చూసి గతుక్కుమంది. గతుక్కుమందో లేక నాకలా అనిపించిందో, ఏమయ్యా వచ్చావా అంటూ దీర్ఘం తీసింది. నాకు ఒళ్ళు మండింది. అందరిది ఒకటే మాట, వచ్చావు అంటూ. రాననుకున్నారా? ఎందుకు రాకూడదు? లేక ఏ మొహం పెట్టుకుని వచ్చావు అని అడగటం ఇది? జానకి పెళ్ళవుతూ ఉంటే ఓర్వలేననుకున్నారా? చూసి ఏడ్చుకుంటాననుకున్నారా? ఒళ్ళు మండుతున్నా నవ్వుతూనే అన్నాను. ఏమత్తయ్యా రావద్దనుకున్నారా? రాకూడదనుకున్నారా? లేక రాలేననుకున్నారా? నవ్వుతూ అన్నా ఆ మాటల్లో ఉన్న కఠినత నాకే వినపడింది. అత్తయ్య మొహం అదోలా పెట్టింది. అయ్యో రామా, రావద్దనుకుంటే శుభలేఖ ఎందుకేస్తాము? నీలాంటి పెద్ద ఆఫీసరు రాతగటానికి సరిపోరని నీవనుకోవాలి గాని మేమెలా అనుకుంటామయ్యా అంది. ఓహో, నా ఆఫీసర్ తనం ఇవాళ కొత్తగా తెలిసినట్టుంది మీకు. కళ్యాణికి కాలు దువ్వాను. పనుంది కాబోలు అత్తయ్య నవ్వేసింది. పోట్లాడుకొచ్చినట్టున్నాడు వదినా మీ అబ్బాయి, ఆడపడుచుకు ఫిర్యాదు చేసింది. పోట్లాటకు రావాల్సిన అవసరం వాడికేమిటి వదినా? అమ్మ అర్థవంతంగా నా వైపు చూస్తూ అంది. సరేగాని పదవోయ్, కాఫీ అది తాగి స్నానం చెయ్యి. మీ అబ్బాయి సంగతి చూడవమ్మా వదినా, అంతా అయ్యాక ఇప్పుడు మన వాదన ఎందుకు? గుమ్మనంగా అంది వెళ్తున్న అత్తయ్య. అమ్మ నా వైపు అత్తయ్య వైపు చూసింది. చూసావా ఆ మాటలు అన్నట్టు. నాకు అయోమయంగా ఉంది. ఇద్దరూ ఒకరిని మించి ఒకరు నిగూఢంగా మాట్లాడిన ఆ మాటల్లో నాకు కావలసిన జవాబేది దొరకలేదు. పదరా అంది అమ్మ లోపలికి దారితీస్తూ. నా పెట్టే బెడ్డింగు చుట్టాలకిచ్చిన గదిలో పెట్టించింది. ఇద్దరం వంట పందిట్లోకి వెళ్ళాము. పంతులు గారు కాస్త కాఫీ కలిపిద్దురు, మా వాడొచ్చాడు ఇప్పుడే, వంట ఆయనతో అంది అమ్మ. తమరు అబ్బాయి గారా ఏం చేస్తున్నారు? వంట అయిన ప్రశ్నలు అమ్మ జవాబులు ఏవీ నా తలకెక్కటం లేదు. నా కళ్ళు ఆరాటంగా చుట్టూ చూస్తున్నాయి. కావలసిన మనిషి కనపడక నిరుత్సాహం వేసింది. ఉప్మా ఉందిరా, తింటావా? చల్లారిపోయినట్టుంది అడిగింది అమ్మ. వద్దన్నాను. అమ్మను అడగాలి ఇలా ఎందుకు జరిగిందో. చుట్టూ మనుషులు, ఎలా అడగటం? నిక్షేపంలాంటి మేనరికం ఉండగా పై సంబంధం చేస్తున్నారేం? వంట హెడ్డు కాబోలు సావకాశంగా కత్తిపీట ముందు కూర్చుని కూరలు తరిగిపోస్తున్నాడు.
ఉంటే మాత్రం అన్నీ జరుగుతాయా? ఎవరికెవరు రాసి పెట్టారో? అమ్మ నా వైపు చూస్తూ అంది. నేను చూపులు తప్పించాను. స్నానం చేసొస్తానమ్మా, చిరాగ్గా ఉంది అన్నాను. సరే పద. అమ్మ నా వెంట గదిలోకి వచ్చింది. పెట్టెలు, బెడ్డింగులు, పక్క చుట్టలతో గదంతా నిండి ఉంది. పెట్టె తీసి బట్టలు, సబ్బు వగైరాలు తీశాను. ఆ గదిలో ఎవరూ లేరు. అమ్మని అడగటానికి ఇదే మంచి సమయం. కానీ ఎలా అడగను? జానకేదమ్మా కనపడదు. ఒకటి అడగాలని మరొకటి అడిగాను. పెళ్లి కూతురు కాదు, స్నాతకం చూడకూడదు, ఆ గదిలో ఎక్కడో కూర్చుని ఉంటుంది. అమ్మ అటు ఇటు చూసింది. నా దగ్గరకు జరిగింది. చూశావురా ఏం చేశారా వీళ్ళు? రహస్యం చెప్తున్నట్టుగా అంది. ఏం చేశారమ్మా? ఏం తెలియనట్లు అమాయకంగా అడిగాను. ఏం చేయటమేంటి, చిన్నప్పటి నుండి జానకిని నీకిద్దామనుకుంది. వాళ్ళు మేము అనుకున్న మాట కదా. అసలు రెండు మూడేళ్ల నుంచి నీ ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి నువ్వెప్పుడు చేసుకుంటావు అంటూ పోరుతూనే ఉన్నాడు కదా మీ మామయ్య. అలాంటిది ఉన్నట్టుండి ఇంకో సంబంధం చూసుకున్నారు. కుదుర్చుకున్నాక ఓ కార్డు ముక్క రాసి పడేశాడు. పోనీ ముందన్నా మీ అభిప్రాయం ఏమిటనైనా అడగలేదు సంబంధం చూసే ముందు. పోని ఆడపిల్ల వాళ్ళకి అంత టెక్ అయితే మనకేం, ఈ మాత్రం సంబంధం మనకు దొరకదనా మనం బెంగెట్టుకోవాలి. నాకు ఒళ్ళు మండిపోయింది సుమా. మీ నాన్న అయితే అసలు నన్ను పెళ్లికే వెళ్ళొద్దన్నారు. ఎవ్వరూ రాకపోతే మనమేదో ఏడుస్తున్నామనుకుంటారని వచ్చాను. అత్తయ్య మాటలు విన్నావుగా, పోట్లాటుకొచ్చావుట. పోట్లాటుకు రావాల్సిన అవసరం నీకేమిటి? ఈ జానకి లాంటి వాళ్ళు లక్ష మంది దొరుకుతారు. అమ్మ చెప్పిన అన్ని మాటల్లోనూ నా సందేహం తీర్చేది ఒక్కటే లేదు. నా పజిల్ సాల్వ్ కాలేదు. నిజమే, జానకి నా భార్య అని పుట్టినప్పటి నుంచి మొన్నటి వరకు అందరూ అనుకున్న మాటే. అది నాడు హఠాత్తుగా ఎందుకు ఇలా తారుమారైంది? అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? పోనీ ఈ వరుడు నాకన్నా పెద్ద ఉద్యోగస్తుడా, ఆస్తిపరుడా, అందగాడా అంటే అది లేదు. మరి అది సరేనమ్మా, అసలు వీళ్ళు ఇలా ఎందుకు చేసినట్టు అడిగాను. అదేరా సరిగ్గా తెలియటం లేదు. నేను అడిగితే మనమేదో జానకి కోసం కొట్టుకుపోతున్నాం అనుకుంటారని నేను అడగలేదు. వాళ్ళంత లెక్కలేనట్టుంటే మనము అలాగే ఉండాలి. మీ అత్తయ్య మావయ్య మాటల్ని బట్టి పిల్లను ఎన్నాళ్ళు ఉంచుతామంటూ ఏదో మాట్లాడారు. ఆ మాట అర్థమేమిటో నాకు బోధపడలేదురా అంది అమ్మ. జానకి ఏమనలేదా అమ్మా, ఒప్పుకుందా? ఆతృతగా అడిగాను. అసలు జానకి పట్టుదల వల్లనే ఈ పెళ్లి జరుగుతుందిట. సూరమ్మ దొడ్డమ్మ అంది. బావ తప్ప ఇంకే మగాడు లేడా నన్ను పెళ్ళాడటానికి అందిట జానకి వాళ్ళ అమ్మతో. నిజంగా అమ్మా, జానకి అలా అందా? తెల్లబోయాను.
అందుకే మామయ్య వెంటనే పై సంబంధం చూశాడట చెప్పింది. ఏమే సుబ్బులు, మురళి వచ్చాడట ఏడి? మా దూరపు వరుస బంధువు ఒక ఆవిడ గదిలోకి రావటంతో సంభాషణ ఆగిపోయింది. ఆవిడ నన్ను నఖశిఖ పర్యంతము పర్యవేక్షించింది. జీతం వగైరాలు ఆరా తీసింది. విసుగ్గా ఉన్నా బావుండదని ఓపిగ్గా జవాబులు చెప్పాను. అదేమిటి సుబ్బులు, నిక్షేపం లాంటి మేనరికం వదిలి పై సంబంధం చూశాడు రాముడు, రాజా లాంటి అల్లుణ్ణి వదిలేసి. నేను మెల్లిగా జారుకుని బాత్రూంలోకి చొరబడ్డాను. స్నానం చేస్తున్నంతసేపు నా మనసు మనసులో లేదు. అమ్మ చెప్పిన మాటలు విన్నాక నా సందేహం తీరకపోగా మరిన్ని ప్రశ్నలు పుట్టాయి. జానకే వేరే సంబంధం చూడమందిట, బావ తప్ప మరొక మగాడు లేడా అందిట. అసలు జానకి అలా ఎందుకంది? హఠాత్తుగా ఎందుకు ఇలా మారింది? చిన్నప్పటి నుండి అందరూ అనుకునే మాట కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఇద్దరం వింటూనే ఉన్నాం. అందరూ మొగుడు మొగుడు అనటం, అది సిగ్గుపడటం నాకు తెలుసు. అలాంటిది హఠాత్తుగా జానకి నన్ను మొగుడిగా అంగీకరించకపోవటానికి కారణమేమిటో? అకస్మాత్తుగా నా మీద అయిష్టత ఎందుకు వచ్చింది? అందరికీ రాజాలా కనిపిస్తున్న నాలో ఏం లోపం కనిపించి ఇంకొకరిని వెతుక్కుంది? జానకి నేనంటే ఇష్టం లేదన్నట్లు ఇప్పటి వరకు ఏ సందర్భంలోనూ నాకు తెలియదు. పైగా నేనంటే ప్రేమాభిమానాలు, గౌరవం ఉన్నట్టే అనేక సందర్భాల్లో వ్యక్తపరిచినట్లు గుర్తు. మరి హఠాత్తుగా ఎందుకు ఇలా నిర్ణయం తీసుకుంది? పోనీ ఏ ప్రేమ వ్యవహారమో అనుకోవటానికే లేదు. మామయ్య కుదిర్చిన సంబంధమే ఇది. ఒళ్ళు రుద్దుకోకుండా నీళ్లన్నీ పోసేసుకుంటున్నానన్న సంగతన్నా గుర్తు రాలేదు బాల్చీలో నీళ్లన్నీ ఆఖరయ్యే వరకు. ఇదేమిటో జానకిని అడగాలి. నన్నింత అవమానపరచడానికి కారణం ఏమిటో జానకిని అడిగి తెలుసుకోవాలి. అవమానం కాదు, చిన్నప్పటి నుంచి అనుకున్నది. ఉద్యోగంలో ప్రవేశించిన దగ్గర నుండి రోజుకొక ఉత్తరం రాసి ప్రాణం తీసేవాడు మావయ్య. ఇంచుమించు జానకి నా భార్య అయిపోయిందన్న దృష్టిలో ఉన్న నన్ను ఇలా ఈనాడు నేనేదో చచ్చుదద్దమ్మని జాతకాని వాణ్ణి అన్నట్టు నన్ను కాదని ఇంకొకరిని చేసుకుంటుందా? మగాడన్న వాడికి ఇంతకంటే అవమానం ఇంకేం కావాలి? అసలు నేను చేసిన నేరం ఏంటి? మొహం మీదే అడిగి తేల్చుకుంటాను. ఆవేశంగా గబగబా ఒళ్ళు తుడుచుకుని బట్టలు కట్టుకుని పైకొచ్చాను. గదిలోకి వెళ్ళి తలదూకున్నాను. గదుల్లో ఎవరూ లేరు. అంతా వీధి పందిట్లో చేరారు. ఇదే సమయం. నెమ్మదిగా గదులన్నీ వెతుక్కుంటూ మామయ్య కచేరీ గదిలోకి వచ్చాను. జానకుంది అక్కడ. చుట్టూ పెట్టెలు, పక్క చుట్టల మధ్య పెట్టె మీద కూర్చుని ఏదో వారపత్రిక చదువుతోంది. పొద్దుటే పెళ్లి కూతురు చేసినట్టున్నారు. తలంటుకుని వదులుగా వేసుకున్న జడ, తల నిండా పూలు, కళ్యాణం బొట్టు, కాళ్లకు పారాణి, కళ్ళకి కాటుక, మొహంలో ఏదో కాంతి. పెళ్లి కళంటే ఇదే కాబోలు. ఎంత అందంగా ఉంది. ఈ అందం, ఈ ఆనందం అంతా ఇక నాకు సంబంధించింది కాదు కదా. జానకి పక్కన పెళ్లి కొడుకుగా కూర్చోవలసిన నేను పరాయి వాడిలా ఎదుట నిలబడ్డాను.
నాకేమిటో దిగులుగా అనిపించింది. నేనెవరినిక్కడ? అసలు ఎందుకు వచ్చాను ఇక్కడికి? సిగ్గు లేకుండా, పౌరుషం అభిమానం లేకుండా ఈ పెళ్లికి ఎందుకు వచ్చినట్లు? వెంటనే జానకి కనపడకుండా వెనక్కు తిరిగి పారిపోవాలనిపించింది. కానీ మనసులో ఏమోలో అసలు సంగతి తెలుసుకోవాలన్న కుతూహలం నన్ను కదలనీయలేదు. మరొక అడుగు ముందుకు వేశాను. నా పిచ్చి కానీ ఇప్పుడు అసలు సంగతి తెలుసుకుని మాత్రం ఏం చేయాలని నా ఉద్దేశం. ఇంకొక కొన్ని గంటల్లో శాశ్వతంగా పారాయిదైపోతుంది జానకి. ఇంకా ఇప్పుడు కారణం తెలుసుకున్నా ఏం చేయగలను? ఇదేం సినిమా నా పీటల మీద పెళ్లి కొడుకుని లేవదీసి నేను కూర్చోటానికి? ఎటూ తేల్చుకోలేని స్థితిలో అలాగే ఉండిపోయాను. ఇంతలో చివుక్కున తలెత్తింది జానకి. నన్ను చూసింది. ఒక్క క్షణం బిత్తరపోయింది. మొహం నల్లబడింది. బహుశా నేను పెళ్లికొస్తానని అనుకుని ఉండదు. ఏదో తప్పు చేసిన దానిలా తల వంచుకు నిలబడింది. ఇంకా వెనక్కు వెళ్లే ఉపాయం లేక ముందుకే అడుగేశాను. అలా ఇద్దరం ఒకరికెదురుగా మరొకరు నిలబడ్డాము కొన్ని నిమిషాలు. ఆ సన్నివేశం ఇద్దరికీ ఇబ్బందిగానే ఉంది. ఆఖరికి జానకి తలెత్తి చిరునవ్వు నవ్వింది. ఎప్పుడొచ్చావు బావా అంది అతి మామూలుగా. ఆ ప్రశ్నకు జవాబు అనవసరం. జానకి అన్నాను. నా గొంతులో భావం కనిపెట్టి జానకి కలవరపడుతూ చూసింది అటు పక్కకి. ఆమె చూపులను అనుసరించి నేను చూశాను. ఆ గదిలో ఉన్నది మేమిద్దరమే కాదు, ఎవరో ఒక ఆమె అటు తిరిగి కూర్చుని ఒళ్ళో చంటి బిడ్డకు పాలిస్తుంది. నయమే అనుకున్నాను. గొంతులో ప్రశ్నను మళ్ళీ లోపలికి పంపేశాను. కూర్చో బావా అంది జానకి. పట్టి పట్టి చూస్తున్న నా చూపులను తప్పించుకుంటూ ఎటో చూస్తోంది. బరువుగా గడుస్తున్నాయి నిమిషాలు. ఉద్యోగం బావుందా? హైదరాబాద్ మారుస్తారని విన్నానే అడిగింది. జానకి నయం ఏదో ఒకటి మాట్లాడుతుంది. జానకి ప్రశ్నలకు జవాబు ఇయ్యాల్సింది లేనట్లు ఆ గదిలో నుంచి ఆమె వెళ్ళటం కోసం ఆత్రంగా చూస్తున్నాను. ఏం బావా మాట్లాడవు? అమ్మా నాన్న నువ్వు రావటం చూశారా? అత్తయ్య వచ్చింది చూశావా అంది. తలూపాను. అమ్మయ్యా, ఆమె పిల్లాడిని పడుకోబెట్టి గదిలో నుంచి వెళ్ళిపోయింది. భారం దిగినట్లు నెట్టూర్చాను. ముందుకు వంగాను. జానకి అడగబోయేదానికి సిద్ధపడ్డట్టు సర్దుకుని కూర్చుని ధైర్యంగా నా మొహంలోకి చూసింది. జానకి, ఏమిటిది? ఏమిటి బావా? నవ్వింది. అదే దీని అర్థం ఏంటి? ఎందుకు ఇలా చేశావని అడుగుతున్నాను. నా కళ్ళు నాకు తెలియకుండానే ఎర్రబడి ఉంటాయి. మాటల్లో కఠినత్వం వచ్చింది. ఏం చేశాను బావా? అమాయకంగా మొహం పెట్టింది. ఆమె కళ్ళల్లో ఇందాకటి కంగారు బెదురు లేదు, కొంటెగా మెరుస్తున్నాయి. ఆమె పెదవుల్లో చిన్న నవ్వు తొంగి చూస్తోంది. ఆ నవ్వులో ఏదో సాధించానన్న గర్వం తొంగి చూస్తున్న భావం కనిపిస్తోంది. నా ఒళ్ళు మండింది ఆ మొహం చూస్తూ ఉంటే.
ఇక నటన చాలు జానకి, జవాబు చెప్పు అన్నాను. అదే చూపుతో అదే నవ్వుతో తల ఎగరేసింది జానకి. ఏం అడుగుతున్నావో తెలియకుండా జవాబేం చెప్పను బావా అంది. ఆమె నన్ను రెచ్చగొడుతోంది, ఏమీ తెలియనట్లు నటిస్తోంది. స్పష్టంగా నా నోట నన్నెందుకు పెళ్ళాడటం లేదు అని అడిగించాలని చూస్తోంది. అంత తేలిగ్గా బయటపడతాననుకుంటోంది కాబోలు. ఘాటుగా దులిపేద్దామని నోరు తెరిచాను. అమ్మా తల్లి, పెళ్లి కూతురా ఇక్కడున్నావా, వెతికి వెతికి చస్తున్నావంటూ ఓ అరడజన మంది అమ్మాయిలు స్నేహ బృందం కాబోలు బిలబిలలాడుతూ లోపలికొచ్చారు. ఆ క్షణంలో నాకెంతో కోపం వచ్చింది. దాంతోపాటు నీరసము నిస్పృహ వచ్చాయి. బయటికి వెళ్తూ ఒక్కసారి జానకి మొహంలోకి చూశాను. వాళ్లతో మాట్లాడుతూనే జానకి నా వంక చూస్తుంది. ఇప్పుడు ఆ చూపులో ఇందాకటి కొంటెతనము గర్వం లేదు. ఆ స్థానంలో ఏదో బాధో, తొందరపడ్డానేమోనన్న పశ్చాత్తాపమో, తప్పు చేస్తున్నానన్న భావంతో మలిన పడినట్లు అనిపించింది. అది కేవలం నా ఊహేమో. తల తిప్పుకుని గబగబా వెళ్ళిపోయాను. ఆ పగలంతా ఎన్ని విధాల ఎన్నిసార్లు ప్రయత్నించినా జానకిని ఒంటరిగా పట్టుకోలేకపోయాను. సంగతి తెలుసుకోవాలన్న నా ఆఖరి కోరికకు స్వస్తి చెప్పక తప్పలేదు. రాత్రి జానకి శాశ్వతంగా పరాయిదైపోయింది. జానకి మెడలో అతను మూడు ముళ్ళు కడుతూ ఉంటే ఏదో పోగొట్టుకున్నానన్న భావం నన్ను కృంగతీసింది. అందరితో పాటు ఇన్ని అక్షింతలిచ్చారు ఎవరో. నా మనసులో కోరికలు ఆశలు లాగే నా చేతుల్లో నుంచి అవి నాకు తెలియకుండానే జారిపోయాయి. ఆ రాత్రి ప్రయాణమయ్యాను, ఎవరు చెప్పినా వినకుండా. అవును, ఇంకేముంది అక్కడ నాకు. చాలా రోజుల తర్వాత జానకి పెళ్ళయి రెండేళ్ల పైన అయ్యింది. ఏడాది కూతురు తనకి. అమ్మ వాళ్ళ ద్వారా అప్పుడప్పుడు సంగతులు వినటం తప్ప నేను తర్వాత జానకిని చూడలేదు. జానకి పెళ్ళయ్యాక రాజా లాంటి నాకు చాలా సంబంధాలే వచ్చాయి. ఎందుకు రావు? అంతో ఇంతో చదువు, మంచి ఉద్యోగం ఉన్న మగాడికి సంబంధాలకేం కోదవా? కానీ ఏమిటో ఇంకా ఈ రాజాగారి జీవితంలోకి ఏ రాణిగారు ప్రవేశించలేదు. మొదట్లో జరిగిన పరాభవాన్ని దిగమింగటంతో గడిపాను. మరికొన్నాళ్ళు ఏదో నిర్లిప్తత ఆవహించి వెనక్కు నెట్టాను పెళ్ళి. ఇంట్లో వాళ్ల బలవంతం వల్ల చూసినవి కొన్ని నాకు నచ్చక, కొన్ని వాళ్ళకే నచ్చక అలా అయి ప్రస్తుతం ఇంకా ఒంటరిగానే మిగిలాను. ఆ రోజు సెలవు రోజు, ఏం తోచలేదు. బయటికి వెళ్దామంటే వర్షం, కొత్త పుస్తకాలు కనపడలేదు, పేపర్ అన్నా రాలేదు. టైం ఎలా గడపాలో తెలియక పుస్తకాల అలమర వెతికాను, ఏదైనా చదవంది కనపడుతుందా అని. చూస్తూ ఉంటే తెగిన తీగలు అన్న పుస్తకం కనపడింది. అది నాది కాదు, ఎలా వచ్చిందో అంతకంటే గుర్తులేదు. అసలు నాకు తెలుగు పుస్తకాలు చదివే అలవాటే లేదు. బహుశా శారదదై ఉంటుంది. ఆరు నెలల క్రితం పురిటికి ఇంటికి వెళ్తూ మధ్యలో నా దగ్గర ఓ రోజు ఆగి వెళ్ళింది. మర్చిపోయి ఉంటుంది. బహుశా అల్మారలోకి ఎలా వెళ్ళిందో. సరే, కాలక్షేపానికి ఎలా ఉంటుందో చదివి చూద్దాం అనిపించింది. పేజీలు జరుగుతూ ఉంటే పర్వాలేదనిపించింది. హీరో హీరోయిన్ల చిన్నతనం రోజులు చదువుతూ ఉంటే హఠాత్తుగా జానకి గుర్తొచ్చింది.
నేనెంత వద్దనుకున్నా ఆ రోజుల కళ్ల ముందు మెదిలాయి. నిట్టూర్చాను. పుస్తకం సగం చదివేసరికి హఠాత్తుగా ఎన్నాళ్ల నుంచి నన్ను వేధిస్తున్న సమస్యకు మెరుపులా జవాబు తట్టింది. ఆ క్షణాన ఆ కథలో నాయిక స్థానంలో జానకి నిల్చుంది. సందేహం నివృత్తి అయింది. జానకి నన్ను కాదనటానికి ఇదే నా కారణం? ఇంతే అయి ఉంటుంది బహుశా. ఎంత పొరపాటుగా అర్థం చేసుకుంది నన్ను, ఎంత తొందరపడింది. జానకి నన్ను అపార్థం చేసుకుంది. జానకి అలా ఆలోచిస్తుందని నేను ఊహించలేకపోవటం నా తప్పేనేమో, పొరపాటు పడ్డానేమో. తెగే వరకు లాగాను తాడు. నిజమే, జానకి నిశ్చయంగా నాదే అన్న నమ్మకంతో, జానకి గాని మామయ్య గాని నన్ను కాదనరన్న నిబ్బరంతో అభిమానవతి అయిన జానకితో చెలగాటమాడాను. చెలగాటమని ఇప్పుడు అనుకుంటున్నాను, కానీ అప్పుడు అది వినోదం. పదిసార్లు అడిగించుకుంటూ అడిగిన దానికి తిన్నగా సమాధానం ఇవ్వకుండా వాళ్ళని సందిగ్ధావస్థలో పెట్టి, ఇరకాటంలో పెట్టి వాళ్ళ మొహాలు చూసి మనసులో ఆనందించేవాణ్ణి. పాపం మామయ్య నేను ఉద్యోగంలో ప్రవేశించిన దగ్గర నుంచి వారానికి ఉత్తరం రాసేవాడు. సెలవులకు వెళ్ళినప్పుడల్లా ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటావు అంటూ వేధించేవాడు. రెండేళ్లు ఏదీ తిన్నగా చెప్పకుండా డొంక తిరుగుడు సమాధానాలు చెప్పి తప్పించుకునేవాణ్ణి. ఓ రెండు మూడేళ్లు కాలయాపన చేయాలన్నది నా ధ్యేయం. దానికి కారణాలు వాళ్లకు చెప్పకుండా ఏవేవో చెప్పి వాళ్ళని ఏడిపించేవాణ్ణి. ఓసారి మామయ్య గట్టిగానే నేలేశాడు. ఏరా ఎన్నాళ్ళు ఇలా అడిగించుకుంటావు, పోనీ ఏదో ఒకటి చెప్పు, నువ్వు చేసుకుంటావా దానికి వేరే సంబంధం చూసుకోమంటావా అని. అప్పటికి ఓ పదిసార్లైనా ఈ విషయం ఎత్తిన మామయ్య ఆ రోజు కాస్త గట్టిగానే అడిగాడు. ఓ చూసుకో, నేనుగాక మరింకెవరు నీ కూతుర్ని పెళ్లాడతారో నేను చూస్తాను. పోనీ ఏదో మామయ్య బ్రతిమాలుతున్నావు కదా అని ఆలోచిస్తున్నాను, పోజు పెట్టి అన్నాను. జానకి తలెత్తి తీక్షణంగా చూసింది. ఉడుక్కుంటూ ఉంటుందని నవ్వుకున్నాను మనసులో. పోనీలేరా, దానికి తగ్గవాడు దానికి వస్తాళ్లే నవ్వుతూనే అన్నా మామయ్య మాటల్లో నిష్ఠూరం వినిపించింది. ఆ చూడు తగ్గవాణ్ణి, నన్నెందుకు ఇలా బాధ పెడతావు? వచ్చినప్పుడల్లా పెళ్ళి పెళ్ళి అన్న మాట తప్ప ఇంకొకటి మాట్లాడరు. ఇలా అయితే రానే రాను. చూడు బాబు సంబంధం చూడు, అలా అయినా కొన్నాళ్ళు నా జోలికి రావు. అప్పటికైనా నీ కూతురికి నేను తప్ప మరొకడు దొరకడని తెలుసుకుంటావు. పెళ్లి కొడుకు దర్పంతో టెక్కుగా అన్నాను. ఒరే నువ్వు నిజంగానే అంటున్నావా? మామయ్య మాటల్లో గాభరా. ఊరుకోండి, అతనేదో తమాషాగా అంటూ ఉంటే. అత్తయ్య నమ్మకం. జానకి చివుక్కున లేచి లోపలికి వెళ్ళిపోయింది. జానకి మొహం చూస్తూ బాగా ఏడిపించానని సంతోషించాను. అల్లుడికి కట్నం కావాలేమో అంది అత్తయ్య, ఎలాగైనా నా మనసులోని ఉద్దేశం బయటికి లాగాలని ప్రయత్నిస్తూ.
ఏం వద్దేమిటి, మేనల్లుడు గనక ఎగవేద్దాం అనుకుంటున్నారులా ఉంది, అదేం కుదరదు, పదివేలు పెట్టాల్సిందే. అలా ఏ సంగతి తేల్చి చెప్పకుండా మాట తేల్చేసి నవ్వులాటలోకి దింపేవాణ్ణి. మామయ్య ఇంకేమనాలో తెలియక విసుక్కుంటూ లేచి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం నా గదిలోకి వచ్చింది జానకి. మామయ్య ఆఫీస్కి, అత్తయ్య వంటింట్లోనూ, పిల్లలు స్కూల్కి వెళ్లారు. వస్తూనే తిన్నగా నా ఎదుటి నిల్చుంది. రోజులా బాతాఖానికి రాలేదని తెలుస్తోంది ఆ మొహం చూస్తూ ఉంటే. బావా అంది అదోలా సీరియస్గా. ఓయ్ ఏమిటి అన్నాను రోజులాగే హాస్య ధోరణిలో. నిన్ను ఓ సంగతి అడగాలని వచ్చాను. ఓ అడుగు, ఒకటేమిటి కర్మ, వందో లక్ష అడుగు. నవ్వుతూ పుస్తకం పక్కన పెట్టి తలగడ మీద చెయ్యి ఆంచి శేషసాయిలా విలాసంగా పడుకున్నాను. హాస్యం కాదు బావా, సరైన జవాబు చెప్పాలి. బావుంది, అడగకుండానే ఏం జవాబు చెప్పమంటావు? ఇంతకీ దేవిగారి ఇవాళ ఈ అపర కాళికా అవతారం ఎందుకెత్తినట్లు? తమరు ముందుగా కుర్చీలో ఆసీనులై చెప్పరాదా? అలా నిలబడితే నా కాళ్ళు నొప్పెడుతున్నాయి. జానకి కళ్ళు నవ్వబోయి మానేశాయి. బావా అంది మాటలకు తడుముకుంటూ. ఏమిటి బావ సహస్రనామార్చన పూజ చేస్తున్నావా ఏంటి? హాస్యం ఆడాను. అది కాదు బావా, నీకు నేనంటే. జానకి ఏం అడగటానికి వచ్చిందో నాకు అర్థమైంది. అలా జానకిని చూస్తూ ఉంటే చిన్నప్పటిలా పలక పుల్లలు దాచి పుస్తకాలు చింపేసి, చేసిన లెక్కల నిండా ఇంకు పులిమి మాస్టర్ల చేత చీవాట్లు తినిపించి, ఆటల్లో చేరుకోకుండా ఏడిపించి, జడపట్టుకు గుంజి రకరకాలుగా ఏడిపించటాలు చేసి జానకి మొహం చూస్తూ ఘనకార్యం చేసినట్లు ఫీల్ అయ్యే ఆ చిన్ననాటి ప్రవృత్తి నాలో తొంగి చూసింది ఆ క్షణాన. ఆ నీవంటే రెట్టించాను. నేనంటే ఇష్టం ఉందో లేదో ఒక్క మాటలో చెప్పాలి జవాబు. సూటిగా చూస్తూ అడిగింది. బావుంది, ఇష్టమంటే ఇష్టంలో ఎన్నో రకాలు. నీకు చెకోడీలు ఇష్టమా కాదా అన్నంత సుడువుగా ఎలా చెప్పను? నా జవాబు పూర్తయ్యే లోపలే అత్తయ్య కింద నుంచి కొంప మునిగినట్లు కేకలు పెట్టసాగింది. పాపం అత్తయ్యకు జానకి నేను ఒంటరిగా రెండు నిమిషాలుంటే అనుమానం. నా జవాబు కోసం ఆరాటంగా కొన్ని క్షణాలు ఎదురు చూస్తూ నిలిచిన జానకి అంతకంతకు అత్తయ్య పిలుపులు ఎక్కువ అవటంతో వెళ్ళిపోక తప్పలేదు. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నా చేత జవాబు చెప్పించడానికి ప్రయత్నించింది. నేనెక్కడ అంత సులువుగా దొరుకుతాను, అంత సులభంగా బయటపడతానా? ఆ సెలవుల తర్వాత నెల పదిహేను రోజులకే పెళ్లి శుభలేఖ. జానకి ఎంత తొందరపడింది, నా జాప్యాన్ని మరోలా అర్థం చేసుకుంది. ఉద్యోగంలో ప్రవేశించి కాస్త కాలు చెయ్యి కూడ తీసుకోకుండానే పెళ్ళేమిటి? జానకి ఎక్కడికి పారిపోతుంది? కాస్త ఇంటికి కావలసినవి నా హోదాకి సరిపడ్డట్టు నాలుగు అమర్చుకోకుండా పెళ్ళాడేస్తే తర్వాత ఇంకా నాలుగు అమరటం ఉత్తమాట. కొత్త పెళ్ళాంతో షికార్లు తిరగటానికి కారు లేకపోయినా కనీసం స్కూటర్ అయినా ఉండొద్దా? ఇవన్నీ అమరటానికి కనీసం రెండేళ్లు కావాలి.
మేనల్లుడే కదా అని మామయ్య ఇంటర్ చదువుతో చాలించి కూతుర్ని అంటగట్టేద్దామన్న ఎత్తులో ఉన్నాడు. నా పెళ్ళానికి కనీసం డిగ్రీ అయినా ఉండకపోతే ఎలా? అందుకే బిఏలో చేర్పించమన్నాను. రెండేళ్లు ఆగితే నా కోరికలన్నీ తీరతాయి. అంతేకాక నాకొచ్చే ఆరు వందల యాభై రూపాయలు బొంబాయి లాంటి మహాపట్నంలో ఏ మూల మా కంపెనీ బ్రాంచి హైదరాబాద్లో పెడతారని, ఏరియా మేనేజర్గా నన్ను వేస్తారని వార్తలు. నేను అనుకున్నవన్నీ జరగాలంటే పెళ్లి తప్పకుండా రెండు మూడేళ్లు వాయిదా వేయాలి. అప్పట్లో నా ఊహలని ఉన్నదున్నట్లు చెప్పకుండా పెళ్లి కొడుకు ఠీవి చూపిస్తూ వాళ్ళనందరినీ సందిగ్ధంలో పడేసి వినోదించటం కాలయాపనకి మాత్రమే. నా ఆలోచనల్ని ఎవరికి చెప్పకపోవటం నా తప్పేనేమో. ఇప్పుడు ఇంకా ఎవరికి చెప్పాలి? సంజాయిషి ఎవరడిగారు? ఆ పెళ్లినాటి జానకి కళ్ళల్లో గర్వానికి అర్థం ఈనాడు బోధపడింది. దెబ్బ తీశానని బదులు చెప్పానని ఆ చూపులకు అర్థం. జానకి ఎంత పొరపడింది, ఎంత తొందరపడింది. లేదు లేదు, నేను తొందరపడలేదు, అదే అనర్థమయ్యింది. ఇప్పుడు ఇంకా ఏం లాభం? టూ లేట్. నిట్టూర్చాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.